ఈరోజు రెసిపీ చూస్తున్నారు కదండి, ఎగ్ మసాలా ఫ్రై అండి. 4 ఎగ్స్ కూడా నేను చక్కగా ఇలాగ బాయిల్ చేసేసుకుని పొట్టు తీసేసుకున్నాను. ఇప్పుడు నైఫ్తో ఇలాగా చిన్న చిన్న నాట్లు అన్నది పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ అలాగే వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. చూడండి, ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకుంటే చక్కగా మసాలా అన్నది ప్రిపేర్ అయింది కదా. ఉడికించినటువంటి కోడిగుడ్లు నాట్లు పెట్టుకున్నాను కదండి ఇందాక, ఈ గుడ్లన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా అంతా కూడా కోడిగుడ్డుకి చక్కగా పట్టుకుంటుంది. సో చాలా ఈజీగా అయిపోయినటువంటి ఈ ఎగ్ మసాలా ఫ్రై చూసారు కదా. హలో హాయ్ నమస్తే అండి, welcome to Misan Vantillu. ఈరోజు రెసిపీ చూస్తున్నారు కదండి, ఎగ్ మసాలా ఫ్రై అండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ ఎగ్ ఫ్రై మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఎగ్ మసాలా ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: కోడిగుడ్లు, పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి 4 పచ్చిమిర్చి, 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, హోమ్ మేడ్ గరం మసాలా, అలాగే హోమ్ మేడ్ ధనియా పౌడర్, కారం, పసుపు, సాల్ట్, గీ. ముందుగా మన ఈ ఎగ్ మసాలాకి ఒక 4 కోడిగుడ్లు తీసుకుంటున్నానండి. 4 కోడిగుడ్లు కూడాని చక్కగా ఉడికించుకోవాలన్నమాట. నేను మొత్తం బాయిల్డ్ ఎగ్తో ఫ్రై చేస్తున్నానండి. నార్మల్గా ఎగ్ కొట్టి కాకుండా బాయిల్డ్ ఎగ్తో ఫ్రై చేస్తున్నాను. ఎప్పుడైనా ఎగ్ ఫ్రై చేసుకున్నప్పుడు, ఎగ్ మసాలా ఫ్రై చేసుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, మసాలాతోని చాలా బాగుంటుంది. అలాగే కోడిగుడ్లను ఉడకపెట్టేటప్పుడు కొంచెం వాటర్లో సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే పర్ఫెక్ట్గా మనకి ఎగ్స్ అనేది బాయిల్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకుని, స్టవ్ వెలిగించుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. 4 ఎగ్స్ కూడా చక్కగా ఇలాగ బాయిల్ చేసేసుకుని పొట్టు తీసేసుకున్నాను. ఇప్పుడు నైఫ్తో ఇలాగా చిన్న చిన్న నాట్లు అన్నది పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా ఫ్రై చేస్తాం కదా ఎగ్స్, ఆ ఫ్రై చేసినప్పుడు ఆ మసాలా అంతా కూడా లోపలికి వెళ్ళి బాగా పీల్చుకుంటుంది అనమాట. గుడ్లన్నిటికీ మీరు ఎన్నైతే చేస్తారో అన్నిటికీ కూడా ఇలా చక్కగా నాట్లు పెట్టుకున్నారనుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఎగ్ మసాలా ఫ్రై చేయడానికి నేను ఇక్కడ హెల్తీ వేలో చేస్తున్నానండి. అంటే నేను ఇక్కడ ఆయిల్ యూజ్ చేయడం లేదు, ఓన్లీ గీ మాత్రమే యూజ్ చేస్తున్నాను. చిన్న స్పూన్తో 3 స్పూన్లు గీ వేసుకోండి, సరిపోతుంది. ఈ ఎగ్ మసాలా ఎక్కువగా ఏంటంటే మనకి డైట్ చేసే వాళ్ళు ఇప్పుడు చాలామంది ఎగ్స్ డైట్స్ చేస్తున్నారు, ఇలా రకరకాల డైట్స్ చేస్తున్నారు కదండి. ఎన్ని డైట్లు చేసినా సరే ఎగ్స్ అన్నది ప్రోటీన్, మనకి ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకి మనం ఎవ్రీడే ఇవ్వాలన్నా లేకపోతే మనం తినాలన్నా అలా రెగ్యులర్గా మనం తింటూ ఉంటాం కదా, తినేటప్పుడే అప్పుడప్పుడు కర్రీస్ కాకుండా ఇలా మసాలా ఎగ్ ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అలా ఉడికించిన ఎగ్ తింటారు కదా, డైలీ అలా తినాలంటే కనుక మనకి బోర్ కొడుతుంది, అంటే ఆ టేస్ట్ అనేది మనకి అంతగా నచ్చదు. సో అలాంటప్పుడు కొంచెం డిఫరెంట్గా కొంచెం స్పైసీగా తినాలని అన్నప్పుడు మీరు వేరే వేరే దోశల్లోకి, ఉప్మాల్లోకి, ఇడ్లీలోకి వెళ్ళిపోకుండా ఇలా కొంచెం స్పైసీగా ఎగ్తోనే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు గీ అన్నది వేడైంది కదండి, నేను దీంట్లోకి ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ కూడా సగం ఆనియన్ బద్ద తీసుకుని ఇలాగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే నేను ఇక్కడ స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసేస్తున్నాను. ఇది ఆయిల్తో కూడా చేయొచ్చండి. కాకపోతే ఏంటంటే మార్నింగ్ డైట్ చేసే వాళ్ళకి అలాగే పిల్లలకి హెల్దీ వేలో చూపిస్తున్నాను కాబట్టి ఇక్కడ గీతో చూపిస్తున్నాను. గీ కూడా చాలా అంటే చాలా కొంచెంతోనే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అలాగే వేసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలి. ఒక 2 నిమిషాలు ఇలాగా గీలో ఫ్రై చేస్తే మొత్తం ఫ్రై అయిపోతుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవనివ్వాలి. చక్కగా వేగిందండి. చూసారా, వేగినాక మనం వేసినటువంటి గీ అంతా ఇలా వదిలేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి సన్నగా చాప్ చేసినటువంటి కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు అలా కూడా వేసుకోవచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు, కానీ ఇలా సన్నగా తరుక్కుని వేసుకున్నారనుకోండి, చక్కగా ఆ ఎగ్స్కి బాగా మసాలా పడుతుంది కదా, అప్పుడు ఈ కరివేపాకు కూడాని అలా పట్టి బాగా మగ్గిపోయి ఆ ఎగ్స్కి అన్నది పడుతుంది అనమాట. అప్పుడు ఎగ్ అలా నోట్లో పెట్టుకున్నారనుకోండి, అలా తినేసేయచ్చు. దాంతోపాటు కరివేపాకు కూడా మనం తిన్నట్లు ఉంటుంది. అదే కరివేపాకు ఆకు పరంగా వేసుకున్నారనుకో, తీసి పక్కన పెడతారు పిల్లలు ఎవరైనా తిన్నారంటే. ఇప్పుడు ఇదే టైంలో పొడుగ్గా చీరుకున్నటువంటి 2 పచ్చిమిర్చిని వేస్తున్నానండి. పసుపు వేస్తున్నాను. అలాగే ఒక అర చెంచాడు పెప్పర్ పౌడర్, మిరియాల పొడి. మిరియాల పొడి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. కారం తక్కువ వేసుకుని మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. అర టీ స్పూను జీలకర్ర పొడి. జీలకర్ర పొడి, ధనియాల పొడి, పెప్పర్ పౌడర్ ఇవన్నీ కూడా హెల్త్కి మంచివే. మనం అరచెక్క ఆనియన్ మాత్రమే వేసుకున్నాం. పొడిగ్గా కట్ చేసుకున్న అరచెక్క ఆనియన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ పోసుకోండి. ఇలా కొంచెం వాటర్ పోసినాక ఒకసారి ఇలాగా ఈ మసాలా అంతటిని కూడా ఇలా జస్ట్ కలపండి. ఇప్పుడు ఇదే టైంలో మనం పెట్టుకున్నటువంటి కారాన్ని వేసేద్దాం. చూడండి, ఇలా కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకుంటే చక్కగా మసాలా అన్నది ప్రిపేర్ అయింది కదా. మనం చేసుకున్నటువంటి గ్రేవీలోకి ఒక టీ స్పూన్ మసాలా పొడి వేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇది ఆల్రెడీ నేను వీడియో చేసి పెట్టున్నాను, ఒకసారి మన ఛానల్లో మీకు కావాలంటే కనుక చూడండి. ఇప్పుడు మసాలా పొడి వేసాను కదా, వేసుకున్నాక ఇప్పుడు ఉడికించినటువంటి కోడిగుడ్లు నాట్లు పెట్టుకున్నాను కదండి ఇందాక, ఈ గుడ్లన్నీ కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇది చక్కగా మార్నింగ్ ఒక రోటీ పెట్టేసుకొని ఈ 4 గుడ్లు పెట్టుకొని చక్కగా అలా తినేసేయచ్చు. లేదు మధ్యాహ్నం కొంచెం రసంలోకి అలా పక్కన కోడిగుడ్డు ఇలా పక్కన పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. లేదు అలా ఈవినింగ్ స్నాక్లా కూడా తినేసేయచ్చు. మసాలా అంతా కూడా ఈ గుడ్డుకు పట్టేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటని నేను హై ఫ్లేమ్లో అనేది పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకుంటే మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా అంతా కూడా కోడిగుడ్డుకి చక్కగా పట్టుకుంటుంది. చాలా అంటే చాలా సులువుగా అయిపోతుంది. మనకి అస్సలు హర్రీ బరీ ఉండదు.
ఎర్లీ మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ తినాలనిపిస్తే ఇలా కొంచెం కోడిగుడ్లు ఉడకబెట్టేసుకుని కొంచెం ఉప్పు కారం పసుపు వేసుకుని అలా ఫ్రై చేసుకుని తినేసేయచ్చు. లేదు అంటే కనుక కొంచెం ఒక చిన్న ఆనియన్ వేసుకుని ఇలా గ్రేవీ కింద చేసేసుకుని రైస్లో అయినా పెట్టుకుని తినేసేయచ్చు. సో చాలా ఈజీగా అయిపోయినటువంటి ఈ ఎగ్ మసాలా ఫ్రై చూసారు కదా. మీకు ఈ ఎగ్ ఫ్రై ఎంతమందికి నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఈ స్టైల్లో ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా కుదిరిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel subscribe చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. Thank you.